అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజీ వ్యవస్థతో గోదావరిఖని గాంధీనగర్లోని సింగరేణి కార్మిక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. స్విమ్మింగ్ పూల్ ఎదురుగా గల కార్మిక క్వార్టర్లో నెలకొన్న డ్రైనేజీ సమస్య గత మూడు నెలలుగా కార్మిక కుటుంబాలను నరక యాతనకు గురిచేస్తుంది. డి నాలుగు వందల తొంభై రెండు, నాలుగు వందల తొంభై మూడు, నాలుగు వందల తొంభై నాలుగు తదితర క్వార్టర్లలో డ్రైనేజీ నీరు బయటకు వెళ్లకపోవడమే కాకుండా రివర్స్ లో క్వార్టర్లోకి ప్రవహిస్తుంది. దీంతో సదరు క్వార్టర్లోని కార్మిక కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడంతో పాటు డ్రైనేజీ నీటి నుండి వెలువడుతున్న దుర్గంధాన్ని తట్టుకోలేక తల్లడిల్లిపోతున్నారు. ఈ సమస్యపై సివిల్ డిపార్ట్మెంట్ అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేకుండా పోతుంది. బాధిత కార్మిక కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మూడు నెలలుగా తాము ఎదుర్కొంటున్న ఇబ్బందుల పట్ల అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం సరైంది కాదని మండిపడుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి డ్రైనేజీ సమస్య పరిష్కారానికి కృషి చేయాలని కోరుతున్నారు.
వాళ్ళు వీళ్ళు
కంప్లీట్ అయితే చే రెండు.
ఈ ఇంటి ముందటికి వస్తున్నాయి వాటరు, ఈ గలీజ్ వాటరు. కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకుంటలేరు. చిన్నపిల్లలు అటు ఇటు తిరుగుతారు, మా ఇంటి ముందటికి వస్తున్నాయి. ఊరికే మేము అనుడు అవుతుంది, వీళ్ళు లొల్లి పెట్టుడు అవుతుంది. మేమంటే వాళ్ళు బాధపడుతున్నారు. అట్లా కంప్లైంట్ ఇచ్చినా కూడా ఆడ ఎవరు పట్టించుకుంటలేరు. అది.
అన్న, నువ్వు చెప్పుదా.
గత రెండు నెలల నుంచి వెళ్ళి ఈ యొక్క డ్రైనేజ్ ఇదే వ్యవస్థతో ఉన్నది. సింగరేణి సివిల్ డిపార్ట్మెంట్లో కంప్లీట్ చేసినా కూడా దాన్ని పట్టించుకోవడం లేదు. ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోయినరు, మళ్ళీ తర్వాత రాలేదు. ఇది రెండు నెలల నుంచి ఇదే ఇదే విధంగా ఉండడం వల్ల ఈ రెండు లైన్లలో పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు వర్షాకాలం సీజన్ ఇది. ఈ వర్షాల వల్ల లేనిపోయినటువంటి రోగాలు రావడం జరుగుతాయి. కాబట్టి దయచేసి సివిల్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళి దీన్ని క్లియరెన్స్ చేసి దీన్ని కట్టించి మంచి చేస్తారని చెప్పేసి నమ్మకం ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే, ఇది రానుపోను తొవ్వలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్క బండికి కానీ నడిచేటటువంటి వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చాలా ఇబ్బందిగా ఉంది. డ్రైనేజ్ కాబట్టి ఇది బాగా ప్రాబ్లం చేసేటటువంటిది కాబట్టి రోగాల పాలయ్యేటటువంటి సిస్టమ్ ఉంది. కాబట్టి దయచేసి సివిల్ డిపార్ట్మెంట్ వారికి ఒక విజ్ఞప్తి ఏంది అని అంటే, దీన్ని త్వరగా దీన్ని క్లియర్ చేసి దీన్ని కట్టిస్తారని చెప్పేసి కోరుతున్నాను.